మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్, ఇంకా వేరే బండ్లు కావాలంటే కామెంట్స్ చేయండి. నేను కనుక్కొని తర్వాత బండ్లు వీడియో చేస్తాను. దయచేసి టైంపాస్ కామెంట్స్ చేయొద్దండి. కేవలం 500 కమిషన్ తీసుకొని ఓనర్ ఫోన్ నెంబర్ కూడా మీకే ఇస్తానండి, మీరే మాట్లాడుకోవచ్చు. మహీంద్రా జీతో ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. కంటిన్యూషన్ ఫైనాన్స్ ఇస్తామని చెప్పాడు ఓనరు. ఈఎంఐ వచ్చేసి 8,300, 25 ఈఎంఐలు ఉన్నాయి. బండి ఉన్న అడ్రస్ కర్నూలు జిల్లాలో ఆదోని దగ్గరలో ఉంది.